మెదక్ జిల్లా రామాయంపేట మండలం కిషన్ తండా గ్రామపంచాయతీ పరిధిలో గురువారం మద్యపానాన్ని నిషేధిస్తూ ఏకగ్రీవ తీర్మానాన్ని చేశారు. కొంతకాలంగా తండాలో బెల్ట్ షాపులు ఏర్పాటు చేయడంతో యువత మద్యంకు బానిసై ప్రాణాలు కోల్పోతున్నారని, మద్యం తాగి కుటుంబాలలో గొడవలు ప్రారంభమవుతున్నాయని, ఇలాంటి పనులు చేయకుండా మద్యంకు బానిసగా మారుతున్నారని గ్రామస్తులంతా సమావేశం ఏర్పాటు చేసి ఏకగ్రీవ తీర్మానం చేశారు. ఎవరైనా తమ గ్రామంలో మద్యం అమ్మితే 1,00,000 రూపాయల జరిమానా విధిస్తామని పేర్కొన్నారు. మద్యం విక్రయించే వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ పోలీస్ శాఖ అధికారులకు వినతి పత్రాన్ని సమర్పించారు. స్వర్గంలో తాజా మాజీ సర్పంచ్ సుభాష్ నాయక్, కిషన్ నాయక్, ఎన్టీఆర్ నాయక్, భాస్కర్, బాలు, రెడ్డి నాయక్, అమర్ సింగ్, ముఖ్య నాయక్ గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కిషన్ తండా గ్రామ పంచాయతీలో గత కొద్ది రోజులుగా మద్యం దుకాణం, బెల్ట్ షాప్ నడుస్తున్న వల్ల తాండాలో మంచి వాతావరణం ఉండాలని, తాండాలో అందరూ బాగుండాలని, కొంతమంది మద్యానికి బానిస అవుతారు కాబట్టి కుటుంబాలకు గొడవలు అవుతున్నాయి. వాళ్ళ వల్ల పిల్లలకు ఫ్యూచర్ పక్కన స్కూల్ గిట్ట ఉంది కాబట్టి మద్యం దాని పక్కన ఉండే దాని తాండా ప్రజలందరూ కలిసి చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, గ్రామ యూత్, ముందు యువతనే కొద్ది రోజులుగా కంపల్సరీ బంద్ చేయాలనే ఆలోచనతోటి ఈరోజు గ్రామ పంచాయతీ పెద్దల సమక్షంలో రెండు దుకాణాలు ఉండే, రెండు దుకాణాలు బంద్ చేయాలని తీర్మానించడం జరిగింది. ఈ కాపీని ఎస్ఐ గారి, ఎక్సైజ్ ఎస్ఐ గారికి, సివిల్ ఎస్ఐ గారికి వారు వేయడానికి పేపర్ రాసడం, ఈ అందరి సమక్షంలో, అందరి పెద్దవాళ్ళ సమక్షంలో రాసి ఎస్ఐ గారు లెటర్ వేయాలని తీర్మానిస్తున్నాం.
మా గ్రామ పంచాయతీలో మందు అమ్మటం వల్ల మందుకు అందరు చాలా బానిస అవుతారు. పైసలు లేకున్నా మరీ అప్పు తీసి మందు తాగుతారు. మరి రోడ్ల మీద ప్రతి పలువురు మందు తాగనీకి వచ్చి స్పీడ్లో అడ్డగోలుగా వెళ్తుండడం వల్ల పిల్లలకు, పక్కన వాళ్ళకు చాలా డిస్టర్బెన్స్ అవుతారు.
ఈ స్కూల్ పరిస్థితి.
మరి ఇంకేందంటే ఆమె తాగినది కాక ఆడ గలీజ్ గలీజ్గా మాటలు మాట్లాడటం, మళ్ళీ ఏదేదో చేయటం, పక్క ఉన్న ఫ్యామిలీ వాళ్ళకు చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. దీనివల్ల మాకు కూడా ఏం మంచిగా అనిపిస్తలేదు. మాకు ఈ వైన్స్ ఎక్కడికైనా క్లోజ్ చేయాలని ఎస్ఐ గారికి కానీ ఎక్సైజ్ గారికి మేము కోరుకుంటున్నాం.